హాయ్ అండి, మా బాబుకి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ పెడతాం కదా, సో దానికోసం నేను ప్రిపేర్ చేస్తాను రెసిపీ చూడండి. ముందే కొంచెం వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం లైట్గా సాల్ట్ పోసుకొని వేసుకొని వాటర్ బాగా మరగనివ్వాలండి. మరగనిచ్చిన తర్వాత చూడండి, ఇది బాబు కోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పిండి అండి. ఇదేమో రాగి పిండి. ఈ టూ కూడా కలుపు ఈ రెండు పిండిలు కూడా నేను కలుపుతానండి. ఇందులో కలిపి కలిపి ఫస్ట్ మరుగుతుంది కదండి వాటరు, మరుగుతున్నప్పుడు ముందు ముందు వేసేసుకోవాలి. ఆ తర్వాత కలుపుతున్న ఈ రాగి పిండి కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. తిప్పుతూ ఉండాలండి ఇలాగా.